Hi friends, welcome to I V L Academy. ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక చిన్న ఆర్టికల్ని, స్పోర్ట్స్ ఆర్టికల్ని తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలి, అలాగే ప్రతి ఒక్క గ్రామర్ పాయింట్స్ని ఎలా నేర్చుకోవాలి తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా హెడ్లైన్: స్వర్ణ పతకంతో క్యాండిడేట్స్ చెస్ విజేత గుకేష్. చూడండి, స్వర్ణ పతకంతో క్యాండిడేట్స్ చెస్ విజేత గుకేష్. ఇక్కడ సబ్జెక్ట్ ఏంటంటే గుకేష్. చూడండి, సబ్జెక్ట్ ఇక్కడ గుకేష్ కాబట్టి మనం సబ్జెక్ట్ గుకేష్తో స్టార్ట్ చేద్దాం. Gukesh is the winner of Candidates chess. Gukesh is the winner of Candidates chess. చూడండి, చెస్ విజేత గుకేష్. క్యాండిడేట్స్ అంటే Gukesh is the winner of Candidates chess. చూడండి, స్వర్ణ పతకంతో అంటే with gold medal, with gold medal. చూడండి, స్వర్ణ పతకంతో క్యాండిడేట్స్ చెస్ విజేత గుకేష్ అంటే Gukesh is the winner of Candidate chess with gold medal అలా రాయాల్సి ఉంది. నెక్స్ట్ చూడండి, టొరంటోలో భారత భూకంపం. చూడండి, భారత భూకంపం అని ఉంది. అక్కడ ఏం రాయాలంటే Indian earthquake. Indian earthquake అంటే భారత భూకంపం. ఎక్కడ? టొరంటోలో, ఇన్ టొరంటో. ఈ టొరంటో అనేది కెనడాలో ఉంది. చూడండి, టొరంటోలో భారత భూకంపం అంటే Indian earthquake in Toronto. చూడండి, వివరాల్లోకి వెళ్తే అంచనాలను తలకిందులు చేస్తూ క్యాండిడేట్స్ చెస్ టోర్నీలో విజేతగా నిలిచిన భారత టీనేజ్ సంచలనం గ్రాండ్ మాస్టర్ గుకేష్పై రష్యా దిగ్గజ క్రీడాకారుడు గ్యారీ కాస్పరోవ్ ప్రశంసల జల్లు కురిపించాడు. చూడండి, ముందు ఏం రాయాలంటే రష్యా దిగ్గజ క్రీడాకారుడు గ్యారీ కాస్పరోవ్ ప్రశంసల జల్లు కురిపించాడు. ఫస్ట్ మనం అతని గురించి రాయాలి. రష్యన్ లెజెండ్ స్పోర్ట్స్ పర్సన్ అంటే రష్యా దిగ్గజ క్రీడాకారుడు ఎవరు? గ్యారీ కాస్పరోవ్. చూడండి, జిఏఆర్ఆర్వై కాస్పరోవ్ ఏం చేశారు? ప్రశంసల జల్లు కురిపించారు. షవర్డ్ అంటే కురిపించడం. మనం స్నానం చేసేటప్పుడు ఇలాంటి పదాలు వింటుంటాం, షవర్డ్ అని వింటూ ఉంటాం. షవర్డ్ అంటే కురిపించారు. ఏంటి? ప్రైజెస్ అంటే ప్రశంసల జల్లు, ప్రశంసల జల్లు కురిపించారు. ఎవరిపై? On Indian teenage sensation. On అంటే పై, ఇండియన్ మనం ఎప్పుడైనా దేశం గురించి రాసేటప్పుడు మొదటి అక్షరం ఇప్పుడు క్యాపిటల్ లెటర్స్లో ఉండాలి. On Indian teenage sensation. చూడండి, ఇక్కడ భారత టీనేజ్ సంచలనం. టీనేజ్ అనేది ఇక్కడ కూడా ఇంగ్లీష్లోనే ఇవ్వడం జరిగింది కాబట్టి ఆన్ ఇండియన్ టీనేజ్, టీనేజ్ అంటే యుక్త వయస్కులు. ఆన్ ఇండియన్ టీనేజ్ సెన్సేషన్ అంటే సంచలనం.
చూడండి, Russian legendary sports person Garry Kasparov showered praises అంటే రష్యా దిగ్గజ క్రీడాకారుడు గ్యారీ కాస్పరోవ్ ప్రశంసల జల్లు కురిపించారు. ఆన్ ఇండియన్ టీనేజ్ సెన్సేషన్ ఎవరిపై? భారత టీనేజ్ సంచలనం గ్రాండ్ మాస్టర్ గుకేష్పై. గ్రాండ్ మాస్టర్ గుకేష్పై ప్రశంసల జల్లు కురిపించారు. అంచనాలను తలకిందులు చేస్తూ క్యాండిడేట్ చెస్ టోర్నీలో విజేతగా నిలిచిన. చూడండి, ఇక్కడ గుకేష్ అని ఉంది. హూ అనేది relative pronoun. Who defied expectations. చూడండి, who defied expectations. చూడండి, ఎక్స్పెక్టేషన్స్ అంటే అంచనాలు, డిఫైడ్ ఎవరైతే అంచనాలను తలకిందులు చేశారో అతనే గుకేష్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ ఈ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. డిఫై అంటే తారుమారు చేయడు, తలకిందులు చేయడం. అంటే డిఫైకి వేరే అర్థాలు కూడా ఉన్నాయి, కానీ ఈ సందర్భాన్ని బట్టి ఇక్కడ డిఫై అని వాడడం జరుగుతుంది. Who defied expectations, expectations అంటే అంచనాలను తారుమారు చేస్తూ, అండ్ మరియు won the Candidates chess tournament. Won అంటే గెలిచాడు. నేను ఇక్కడ డబ్ల్యూ అనేది క్యాపిటల్ లెటర్ లాగానే రాస్తాను, కానీ ఇది క్యాపిటల్ లెటర్ కాదు, నాకు ఇలా అలవాటైంది, దీన్ని క్యాపిటల్ లెటర్ అనుకోకండి. వన్ అంటే గెలిచారు. ఏం గెలిచారు? The candidates chess tournament. చూడండి, ఒకసారి తెలుగులో చెప్పుకుని ఇంగ్లీష్లో చెప్పుకుందాం. అంచనాలను తలకిందులు చేస్తూ క్యాండిడేట్ చెస్ టోర్నీలో విజేతగా నిలిచిన భారత టీనేజ్ సంచలనం గ్రాండ్ మాస్టర్ గుకేష్పై రష్యా దిగ్గజ క్రీడాకారుడు గ్యారీ కాస్పరోవ్ ప్రశంసల జల్లు కురిపించాడు. రష్యన్ లెజెండ్ స్పోర్ట్స్ పర్సన్ అంటే రష్యా దిగ్గజ క్రీడాకారుడు గ్యారీ కాస్పరోవ్ షవర్డ్ ప్రైజెస్ అంటే ప్రశంసల జల్లు కురిపించారు. On Indian teenage sensation grand master Gukesh. ఎవరిపై? ఆన్ అంటే పై, ఇండియన్ టీనేజ్ సెన్సేషన్ భారత టీనేజ్ సంచలనం గ్రాండ్ మాస్టర్ గుకేష్ పై. Who defied expectations. చూడండి, ఎక్స్పెక్టేషన్స్ అంటే అంచనాలు. ఎవరు ఎవరైతే అంచనాలను తలకిందులు చేశారో అతనే ఈ Indian teenage sensation grand master Gukesh. And మరియు won the Candidates chess tournament అంటే క్యాండిడేట్స్ చెస్ టోర్నీలో విజేతగా నిలిచారు. చూడండి, టొరంటోలో భారత భూకంపంగా గుకేష్ విజయాన్ని అతను కొనియాడాడు. అతనంటే ఎవరు? Garry Kasparov, Russian legend sports person, Russia దిగ్గజ క్రీడాకారుడు గుకేష్ యొక్క విజయాన్ని టొరంటోలో భారత భూకంపంగా కొనియాడాడు. చూడండి, ఇక్కడ మనం ఏం రాయాలంటే he, he అంటే ఎవరు?
Russian legend sports person, Russia దిగ్గజ క్రీడాకారుడు హీ లేదా కాస్పరోవ్ అని కూడా రాసుకోవచ్చు. He hailed, hailed అంటే కొనియాడారు లేదా వర్ణించారు. He hailed అంటే అతను కొనియాడారు లేదా వర్ణించారు. చూడండి, ఇక్కడ హెయిల్ అనే దానికి ఒక చిన్న స్పెషాలిటీ ఉంది. హెయిల్ అంటే కొనియాడడం, ప్రశంసించడం, లేదా ఇంకొక పదం కూడా ఉంది, హెయిల్ ఫ్రమ్ అని మనం గనక వాడితే అతను ఎక్కడి నుంచి వచ్చారో అని చెప్పడం జరుగుతుంది. ఉదాహరణకు I hail from Visakhapatnam, నేను విశాఖపట్నానికి చెందినవాడిని. అలాంటప్పుడు ఇక్కడ హెయిల్ అంటే పొగడడం, హెయిల్ ఫ్రమ్ అంటే ఎక్కడి నుంచి రావడం. అలాగే it is hailing అంటే వడగళ్ళ వర్షం పడుతుంది. ఇలా గమనించాలి. It is hailing, H A I L అంటే వడగళ్ళ వర్షం. It is hailing అంటే వడగళ్ళ వర్షం పడుతుంది. I hailed from Visakhapatnam అంటే నేను విశాఖపట్నానికి చెందినవాడిని. అలాగే he hailed అంటే అతను ప్రశంసించారు లేదా కొనియాడాడు. అలాగే మనం ఇంకొక పదం కూడా వాడొచ్చు, లాడెడ్. లాడెడ్ అన్నా కూడా కొనియాడారు లేదా పొగిడారు అని కూడా అర్థం వస్తుంది. మనం సందర్భాన్ని బట్టి వాడుతూ ఉండాలి ఇలాంటి పదాలను, అప్పుడే మనకు మంచి ఇంగ్లీష్ నేర్చుకోవడం జరుగుతుంది. He lauded or he hailed Gukesh victory, Gukesh victory as India's earthquake in Toronto. చూడండి, గుకేష్ యొక్క ఎస్ హెచ్ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి గుకేష్ యొక్క విక్టరీ విజయం, యాస్ అంటే వలే, ఇక్కడ ఇది ప్రిపోజిషన్గా యాక్ట్ చేస్తుంది, వలే. ఇండియాస్ ఎర్త్క్వేక్ అంటే భారతదేశం యొక్క భూకంపం, ఇన్ టొరంటో, టొరంటోలో భారత భూకంపంగా గుకేష్ విజయాన్ని అతడు కొనియాడాడు. అతడంటే ఎవరు ఇక్కడ? హీ, అతడు కొనియాడారు. He hailed or lauded Gukesh victory as India's earthquake. India అంటే భారతదేశం యొక్క భూకంపం, ఇన్ టొరంటో, టొరంటోలో. చాలా అంటే చాలా జాగ్రత్తగా గమనించాలి ఇలాంటివి. చూడండి, క్యాండిడేట్స్ టోర్నీలో విజయం సాధించి అత్యున్నత చెస్ టైటిల్ కోసం డింగ్ లిరెన్తో తలపడబోతున్న పదిహేడేళ్ల గుకేష్కు అభినందనలు. చూడండి, ముందు ఏం చెప్పాలంటే అభినందనలు చెప్పాలి కాబట్టి మనం దేంతో స్టార్ట్ చేయాలంటే congratulations. Congratulations to seventeen year old అంటే పదిహేడేళ్ల గుకేష్కు అభినందనలు. చూడండి, ఇక్కడ పదిహేడేళ్ల గుకేష్కు అభినందనలు. కంగ్రాచులేషన్స్ అంటే అభినందనలు. టు ఎవరికి? Seventeen year old Gukesh. చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్. సెవెంటీన్ ఇయర్స్ అని రాయకూడదు ఇక్కడ, ఎందుకంటే హైఫన్ ఉంది కాబట్టి. సెవెంటీన్ ఇయర్ ఓల్డ్, పదిహేడేళ్ల వయసు కలిగినటువంటి గుకేష్కు అభినందనలు. ఇంకా ఉంది చూడండి, క్యాండిడేట్స్ టోర్నీలో విజయం సాధించి అత్యున్నత చెస్ టైటిల్ కోసం డింగ్ లిరెన్తో తలపడబోతున్నా. చూడండి, గుకేష్ తర్వాత మనం హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవాల్సి ఉంది.
Who అనే relative pronoun. Who won the Candidates tournament. Who won the Candidates tournament. ఎవ ఎవరైతే క్యాండిడేట్స్ టోర్నమెంట్ గెలిచారో అతనే ఈ పదిహేడు సంవత్సరాల గుకేష్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంది. అండ్ మరియు is going to face Ding Liren for the top chess title. For the top chess title. చూడండి ఒకసారి, క్యాండిడేట్స్ టోర్నీలో విజయం సాధించి అంటే who won the Candidates tournament, ఇందులో విజయం సాధించి అత్యున్నత చెస్ టైటిల్ కోసం అంటే for the top chess title. చూడండి, ఫర్ అంటే కోసం, అత్యున్నత చెస్ టైటిల్ కోసం, the top అంటే అత్యున్నత. డింగ్ లిరెన్తో తలపడబోతున్నా. చూడండి, who is going to face. ఇక్కడ చూడండి ఆల్రెడీ చెప్పడం జరిగింది, గుకేష్ అని చెప్పడం జరిగింది. Gukesh who won the Candidates tournaments and మరియు is going to face. Is అంటే ఎవరు? Gukesh is going to face అంటే తలపడబోతున్నారు, అంటే తలపడబోతున్నాడు. చూడండి, is going to face అంటే చేయబోతున్నప్పుడు జరిగే యాక్షన్కి గోయింగ్ టు అని చెప్పాలి. I am going to eat, నేను తినబోతున్నాను. I am going to give you, నేను ఇవ్వబోతున్నాను. ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. Is going to face అంటే తలపడబోతున్నా, ఎవరితో? డింగ్ లీరెన్తో, for the top chess title. చూడండి ఒకసారి తెలుగులో చెప్పుకుందాం. క్యాండిడేట్స్ టోర్నీలో విజయం సాధించి అత్యున్నత చెస్ టైటిల్ కోసం డింగ్ లిరెన్తో తలపడబోతున్న పదిహేడేళ్ల గుకేష్కు అభినందనలు. Congratulations to seventeen year old Gukesh who won the Candidates tournament and is going to face Ding Liren for the top chess title. అలాగే టొరంటోలో భారత భూకంపం చెస్ ప్రపంచంలో గొప్ప మలుపునకు దారితీస్తుంది. చూడండి, టొరంటోలో భారత భూకంపం అంటే India's earthquake in Toronto. India's earthquake, E A R T H, earthquake. ఇక్కడ పదం పూర్తి కాలేదు కాబట్టి నేను ఇక్కడ హైఫన్ ఇవ్వడం జరిగింది. ఎర్త్క్వేక్ అంటే టొరంటోలో భారత భూకంపం, India's earthquake in Toronto. Toronto అనేది ప్లేస్ కాబట్టి మనం క్యాపిటల్ లెటర్స్లోనే రాయాలి మొదటి అక్షరం Toronto. India's earthquake in Toronto will lead, will lead to అంటే దారి తీస్తుంది, will lead to a great turning point in the world of chess. చూడండి ఒకసారి, టొరంటోలో భారత భూకంపం చెస్ ప్రపంచంలో గొప్ప మలుపుకు దారి తీస్తుంది. చూడండి, India's earthquake in Toronto అంటే భారతదేశం యొక్క భూకంపం ఇన్ టొరంటో, టొరంటోలో will lead to దారితీస్తుంది a great turning point in the world of chess అంటే చెస్ ప్రపంచంలో గొప్ప మలుపుకు దారితీస్తుంది. గ్రేట్ టర్నింగ్ పాయింట్ అంటే గొప్ప మలుపుకు దారితీస్తుంది.
గ్రాండ్ చెస్ టూర్లలో గుకేష్ ఆటను చూసేందుకు ఎంతో ఆసక్తిగా ఉన్నాము. ఎవరున్నారు? మేము అనే అర్థంలో వస్తుంది కాబట్టి ఇక్కడ ఏం రాయాలంటే we are very interested అంటే మేము ఎంతో ఆసక్తితో ఉన్నాము. We are very interested, ఎంతో ఆసక్తి అన్నాం కాబట్టి వెరీ ఇంట్రెస్ట్ అని రాయాల్సి ఉంది. We are very interested to see. To see అంటే చూడడానికి. Gukesh play in the grand chess tours. Gukesh play అంటే గుకేష్ ఆట. In the grand chess tours, in the grand chess tour అంటే we are very interested to see Gukesh play in the grand chess tour. Grand chess టూర్లలో గుకేష్ ఆటను చూసేందుకు ఎంతో ఆసక్తిగా ఉన్నాం, మేము చాలా ఆసక్తిగా ఉన్నామని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇలా రాస్తాం. అలాగే గుకేష్ ఎదుగుదలను, అతడి విజయాలను కాస్పరోవ్ చెస్ ఫౌండేషన్ గమనిస్తోంది. కాస్పరోవ్ అంటే ఎవరు? రష్యా దిగ్గజ క్రీడాకారుడైనటువంటి గ్యారీ కాస్పరోవ్. చూడండి, గుకేష్ ఎదుగుదలను అంటే గుకేష్ గ్రోత్, గుకేష్ అంటే గుకేష్ యొక్క గ్రోత్, గ్రోత్ అంటే ఎదుగుదల, అండ్ అచీవ్మెంట్స్ అంటే అతడి విజయాలను. గుకేష్ యొక్క ఎదుగుదల అండ్ మరియు అచీవ్మెంట్స్ అంటే అతడి విజయాలను. ఇక్కడ చూడండి, గుకేష్ ఎదుగుదలను అతడి విజయాలను. Are being monitored, monitored అంటే గమనిస్తూ ఉండడం. చూడండి, Gukesh growth and achievements are being monitored. చూడండి, Gukesh growth and achievements are being monitored అంటే గుకేష్ యొక్క ఎదుగుదల అతడి విజయాలను గమనిస్తున్నారు. ఎవరు గమనిస్తున్నారో మనకు తెలియదు కాబట్టి మనం ఇలా ప్యాసివైజ్లో రాసుకోవాలి. గమనించబడుతుంది, ఆర్ బీయింగ్. ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. గుకేష్ యొక్క ఎదుగుదల మరియు విజయాలను గమనిస్తున్నారు by the Kasparov chess foundation. ఇది ఎందుకు ప్యాసివైజ్లో రాయడం జరిగిందంటే గుకేష్ యొక్క ఎదుగుదల మరియు విజయాలు అనేవి ముఖ్యం, ఇంపార్టెంట్ కాబట్టి వీటిని హైలైట్ చేయడం జరిగింది. ఇవి గమనించబడుతున్నాయి ఎవరి చేత? కాస్పరోవ్ చెస్ ఫౌండేషన్ చేత ఇతని యొక్క విజయము మరియు ఎదుగుదల గమనిస్తున్నారు. ఎవరు? Kasparov chess foundation. Kasparov chess foundation చేత గుకేష్ యొక్క ఎదుగుదల మరియు విజయాలు గమనించబడుతున్నాయి.
ఈ విధంగా మీరు ప్రతిరోజు ఏదో ఒక ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.